మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక దేశభక్తి. లేక కాదు, నిండుగా ఉంది. ఉందో లేదో నిరూపించుకోవాల్సిన అగత్యం వచ్చింది చూడు. అదే అర్థం కానిది, రోత పుట్టించేది. కనిపెంచిన తల్లి ఈ నేల, నీ తల్లిని ప్రేమిస్తున్నావా, ఏదీ నిరూపించుకో చూద్దాం అని అడగటం ఉంది చూడు. అదే నొప్పి కలిగిస్తోంది, గుండెల్ని మెలిపెడుతోంది. వీడు నీ బిడ్డేనా అని తల్లిని అడిగితే ఎంత తల్లడిల్లుతుందా తల్లి పేగు. నువ్వు ఈ అమ్మకే పుట్టావా అని అడిగితే నా గుండె కూడా అంతే తల్లడిల్లుతుంది. పుట్టిన నేలను ప్రేమించని వాడు, కన్న తల్లిని కాలదన్నుకునేవాడు మనిషి ఎట్లా అవుతాడు? ఈ మట్టిలో పుట్టి ఈ మట్టిలో కలిసిపోయేవాళ్ళం. మట్టిని ప్రేమిస్తున్నామన్న సంగతి మా చేతుల కంటిన ఈ మట్టిని చూస్తే తెలుస్తుంది. ఈ మూతి కంటిన ఈ అమ్మ చనుబాల, మా మూతి కంటిన ఈ అమ్మ చనుబాల ధారను చూస్తే తెలుస్తుంది. మీతో పాటే ఈ మట్టిని పంచుకున్న వాళ్ళం. మట్టిని ప్రేమించినట్టు దేశాన్ని ప్రేమించకుండా ఎట్లా ఉండగలుగుతాం? తల్లిని ప్రేమించినట్టు దేశాన్ని ప్రేమించకుండా ఎట్లా ఉండగలుగుతాం? ధన్యవాదాలు. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం.